అసహనం పరాకాష్ఠకు చేరినప్పుడు, రాజకీయ అవినీతి తారాస్థాయికి చేరినప్పుడే నేపాల్ లాంటి ఉవ్వెత్తున లేచిపడే పోరాటం, సంక్షోభం ఏర్పడతాయి. జనంలో నాయకుల పట్ల వ్యతిరేకత తీవ్రంగా మారుతుంది. ఎప్పుడో డార్విన్ చెప్పిన సిద్ధాంతం ఇప్పుడు నిజమవుతుంది కళ్ళకు కట్టినట్టుగా. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటే బ్రతుకు కోసం పోరాటం. నాయకులను నేపాల్లో రోడ్ల మీద పరుగులు పెట్టించి చంపుతున్నారు. అక్రమంగా సంపాదించిన ఆస్తులు అగ్నికి ఆహుతి చేస్తున్నారు. అంటే నాయకుల మీద ద్వేషం ఏ రీతిలో పెరిగిపోయిందో అర్థమవుతుంది. మన దేశంలో అవినీతి నాయకులు అర్థం చేసుకోవాలి. ఏ క్షణంలోనైనా ఇదే ఆలోచన ఏ దేశంలోనైనా ప్రజలకైనా పరిస్థితులు ఊహించుకోవాలి. ఇలా జరగదు అన్న నమ్మకం కూడా ఎవ్వరికీ అక్కరలేదు. అధికారంలో ఉన్నప్పుడు నేతలు చేసిన తప్పులకు ఎవరు బాధ్యత వహిస్తారు? అందుకే అవినీతి, అరాచకం, ఆశ్రిత పక్షపాతం మితిమీరినప్పుడు దాన్ని అదుపు చేయడంలో వ్యవస్థలను పాలకుల స్వార్థ రాజకీయాల కారణంగా మూలంగా నిరాసక్తత చూపించిన సందర్భంలో ప్రజలు న్యాయం కోసం తలుపులు తట్టేది న్యాయ వ్యవస్థనే.